Sangareddy జిల్లా ప్రతినిధి కలెక్టరేట్లో సమాచార హక్కు చట్టం వారోత్సవాల సందర్భంగా అవగాహన సదస్సు. సమాచార హక్కు చట్టం వారోత్సవాలలో భాగంగా జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, అప్పిలేట్ అధికారులు, ప్రజా సమాచార సహాయ ప్రజా సమాచార అధికారులతో సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు వెళ్ళి ఫస్ట్ మీ ఆఫీసుల్లో ఇన్ఫర్మేషన్ పిఐఓ నామినేట్ చేశారా, బోర్డు బయట ఉందా, ఇవన్నీ చెక్ చేసుకోండి. అప్లైడ్ అథారిటీ ఎవరు అనేది కూడా మీరు ఇన్ఫర్మేషన్ అందరికీ ఇవ్వండి. సెకండ్, మీ దగ్గర యాజ్ ఆన్ డేట్ పెండెన్సీ ఎంత ఉంది ఒకసారి తెప్పించుకొని కేటగరైజ్ చేసి ఈజీగా క్లోజ్ చేసే applications forward, first case forward, second case ఇమీడియట్గా మీ దగ్గర అవైలబుల్ ఉన్న అప్లికేషన్స్ ఇచ్చేయడము, థర్డ్ కింద నుంచి తెప్పించుకోవాల్సిన అప్లికేషన్స్ ఇట్లా సార్ట్ చేసుకొని కొంచెం డిస్పోజల్ అనేది పెంచండి. సో సేమ్ ఎక్సర్సైజ్ కలెక్టరేట్ కూడా చేద్దాం.